ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ఈ సందర్భంగా వాళ్ళకు మంచిగా మెలగాలని చెప్పి, సామాన్య ప్రజానీకానికి ఎలాంటి భయభ్రాంతులకు గురి చేయకుండా, శాంతి భద్రతలు శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా సత్ప్రవర్తనతో మెలగాలని చెప్పి వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ వాళ్ళు ఈ వినకుండా ఈ చట్టాన్ని అతిక్రమించి ప్రవర్తించినట్లయితే, సాధారణ ప్రజానీకాన్ని ప్రజానీకానికి ఏమైనా విఘాతం కలిగిస్తే, చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి హెచ్చరించడం జరిగింది. వాళ్ళ ట్యాగ్ని, రౌడీ షీటర్స్ అనే ట్యాగ్ని ఉపయోగించుకొని ఈ అమాయక ప్రజా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన, బ్లాక్మెయిల్ చేసిన ఎవరైనా సరే భయపడకుండా మా దృష్టికి తేవాలి. డయల్ హండ్రెడ్ కాల్ చేయొచ్చు, వచ్చి కూడా కలవవచ్చు. ఇంకా వాళ్ళు సత్ప్రవర్తనతో ఒకవేళ మెలిగినట్లయితే వాళ్ళపై నిఘా ఉంచి రివ్యూ చేసి వాళ్ళ రౌడీ షీట్స్ కూడా క్లోజ్ చేస్తామని చెప్పి ఈ ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే ఈ వినాయక చవితి ఉత్సవాలు కానీ, తర్వాత ఇంకేమైనా ఇలాంటి రిలీజియస్ కార్యక్రమాలు ఏమన్నా ఉన్నట్టయితే వాటి గురించి అన్నిటి గురించి కూడా పిలవడం జరిగింది. ఇందు మూలంగా వాళ్ళని ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పి గారు కౌన్సిలింగ్ చేయడం జరిగింది.
పరిశ్రమలలో కిరాణా
జిల్లా స్థాయిలో ఎస్పీ గారు ఆల్రెడీ ఒక ముస్కాన్, ఆపరేషన్ ముస్కాన్ అని చెప్పి టీంలు చేసి వాటిపైన కఠినమైన చర్యలు చేపడుతున్నారు. వాళ్ళని అందరినీ వెలికి తీస్తున్నారు, స్కూళ్ళల్లో చేర్పిస్తున్నాం, ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు.
ఇప్పుడు కొంతమంది బైక్ రైడర్స్ ఉన్నారు. సైలెన్స్ సైలెన్స్ మెకానిక్తో పెట్టించి ఆ విధంగా భారీ శబ్దాలు చేసి ప్రజలకు ఇబ్బంది కలిగజేస్తారు. వాటిపై మీరు యొక్క ఎటువంటి చర్యలు?
కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాము. మా దృష్టికి వచ్చినాయి. మేము ట్రాఫిక్ వాళ్ళతో కొలాబరేట్ చేసుకొని వాళ్ళను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి వాటిని మళ్ళీ ఆల్టర్ చేసిన దాన్ని తీపిచ్చి మళ్ళీ సరి చేపిస్తున్నాము. వాళ్ళపై ఫైన్లు అలాంటివి కూడా ఇంపోజ్ చేపిస్తున్నాము.
और सब रात के टाइम ड्रिंकिंग ड्राइव भी बहुत हो रहा। इससे पहले भी आपको बीच में बोला मैं, ड्रिंकिंग ड्राइव बहुत चल रहा लोगों का, पी के निकल जा रहे रोड पे।
क्या हो रहा था? अच्छा अच्छा, ड्रंक एंड ड्राइव।
तो वैसे आपसे बोले तो ट्रैफिक वालों को बोले तो क्या बोले, नौ बजे के बाद हम लोग नहीं रहते, तो टू टर्न में बोलो या वन टर्न में बोलो।
नहीं नहीं, हम डाल रहे पूरे law and order police police आ, ये काम कर रहे, हम डी डी केसेस बुक कर रहे, कौन से भी टाइम पे हम भी पैरेलल कर रहे।
సార్, ఇంకొకటి ఏంటంటే సీసీ కెమెరాలు కూడా కొద్దిగా కరెక్ట్ వర్కింగ్లో లేవడం లేవు సార్.
వీట్ ఎస్ వీటిపైన మేము ఆ, చర్యలు చేపడుతున్నాం, ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
ఎందుకంటే కొన్ని హిట్ అండ్ రన్ కేసులలో వాళ్ళు ఐడెంటిఫై కావడం లేదు.
ఉమ్, వాస్తవమే ఇది. మేము వీటిపైన ఒక ఎక్సర్సైజ్ చేపడుతున్నాము, అన్ని వివరాలు సేకరిస్తున్నాము, ఎక్కడెక్కడ ఆ, అవసరం ఉంది అని చెప్పి అవన్నీ కలెక్ట్ చేయమంటున్నారు. ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చిండ్రు. ఆ, ఆదేశాల అనుసారం మేము మా ఏరియాలో ఎక్కడైతే అవసరం ఉన్నాయో అవన్నీ లిస్ట్ అవుట్ చేస్తున్నాం, ఐడెంటిఫై చేసినాము. ఆ, దీనిలో ఈ- దీనికోసము మేము కొన్ని కాంట్రిబ్యూషన్స్ కూడా రేజ్ చేస్తున్నాం, ఫండ్స్ రేజ్ చేస్తున్నాం. ఆ, కొన్ని కోట్ చేసి మంచి నాణ్యత ఉన్నటువంటి సీసీ కెమెరాలను మేము ఇన్స్టాల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.